అమరావతి దళిత బహుజన జేఏసీ కన్వీనర్ చిలక బసవయ్య రాజధానిలో అసైన్డ్ రైతుల సమస్యలపై సిటీ న్యూస్తో మాట్లాడారు.
రాజధాని అమరావతిలో సమస్యలు ఇంకా అంతే, కొన్ని సమస్యలు అంతే ఉండేవి. సిఆర్డిఏ కమిషనర్ గారు దీనికి చొరవ చూపించాలి. రాజధాని అమరావతిలోని రైతులకు ఇచ్చినటువంటి ఫ్లాట్లు వీధి పోట్లు, అనేకమైనటువంటి వీధి పోట్ల సమస్య అంతే ఉంది. ఇక అసైన్ రైతుల సమస్యలు అయితే అంతే ఉన్నాయి. ఇప్పటికీ కేటగిరీ టూ, కేటగిరీ ఫోర్ అనే వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఆఫ్ చేశారు. మరి గతంలో అందరికీ కూడా రిజిస్ట్రేషన్లు చేశారు. మరి ఇప్పుడు ఎందుకని మీరు సిఆర్డిఏ కమిషనర్గా వచ్చిన తర్వాత వీటిని పక్కన పెట్టారో మాకు అర్థం కావట్లేదు. మేము త్వరితగతిన కేటగిరీ టూ, కేటగిరీ ఫోర్ వా వాళ్ళకు కూడా అసైన్ రైతులకి న్యాయం చేయవలసిందిగా సిఆర్డి కమిషనర్ గారిని కోరుతున్నాను. అలాగే స్థానికంగా నిరుద్యోగ యువత, అనేక మంది యువత ఇక్కడ చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కరువైనవి. ఇప్పుడు హైకోర్టు కానివ్వండి, సచివాలయం కానివ్వండి, ఇలాగ సిఆర్డిఏ ఇప్పుడు కట్టబోయే సిఆర్డిఏ అటువంటి కార్యాలయం కానీ, వీటన్నిటిలో స్థానిక యువతకి, స్థానిక మహిళలకు అవకాశాన్ని కల్పించాలి.
విట్ యూనివర్సిటీలో శనివారం జాతీయ స్థాయి హ్యాకథాన్ ఎక్స్ సెమీఫైనల్స్ జరిగాయి. ముఖ్య అతిథిగా తాడికొండ ఎమ్మెల్యే టి శ్రావణ్ కుమార్ హాజరయ్యారు. యూనివర్సిటీ ఛాన్సలర్స్, కోఆర్డినేటర్స్ పాల్గొన్నారు.